అందరికీ నమస్తే అండి. ఈరోజు వచ్చేసి చాలా నాకు బాగా నచ్చిన ఒక రెసిపీ చూపిస్తున్నాను. రాగి పిండితో వచ్చేసి పూరి చేశానండి. ఇంకా కూర అనమాట, పూరి కూర. అది కూడా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఆ రెండు ఎలా చేసుకోవాలో వచ్చేసి వీడియోలో చూపించానండి. చివరి వరకు చూసి మీరు కూడా ట్రై చేయండి. సో మనం పూరి కోసం ముందుగా వచ్చేసి పిండి, రాగి పిండి ఒక గ్లాస్ తీసుకున్నానండి. సో ఇప్పుడు చూపించాను కదా, దాంతో ఒక గ్లాస్ నిండా రాగి పిండి, వేరొక గ్లాస్ నిండా గోధుమ పిండి తీసుకున్నాను. ఇందులోకి తగినంత కొద్దిగా ఉప్పు కూడా వేసుకున్నాను అనమాట. సో ఉప్పు కొంచెం తక్కువగా వేసుకోండి, ఎక్కువగా వేసుకోకూడదు. సో ఇప్పుడు వచ్చేసి మొత్తం మనం మిక్సింగ్ బౌల్లోకి జల్లించుకొని తీసుకోవాలండి. సో మీరు ముందుగానే జల్లించుకునే పిండి ఉంటే అలా వాడుకోవచ్చండి, లేకపోతే కంపల్సరీ ఇలా జల్లించి తీసుకుంటేనే మంచిదండి. సో పిండి మొత్తం ఇలా జల్లి పట్టేసిన తర్వాత అందులో అందులో కొద్దిగా ఉప్మా రవ్వ అనమాట, బొంబాయి రవ్వ అంటారు కదండి, తెల్ల నూక అనమాట. ఒక స్పూను, ఒక అర స్పూన్ కూడా తీసుకున్నాను అనమాట. సో ఇది కూడా బాగా మిక్స్ చేసేసుకొని ఇందులో కొద్దిగా నార్మల్ వాటర్ ఏనండి, వేడి నీళ్ళు కూడా అవసరం లేదు. కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ కలుపుకోవాలండి జాగ్రత్తగా. ఈ పిండి మొత్తం ఎక్కువగా వాటర్ పీల్చదండి, కొంచెం చూసుకుంటూ కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. వాటర్ అనేది ఎక్కువ అవ్వకూడదు అనమాట, ఎందుకంటే మన పూరీలు ఆయిల్లో వేయగానే ఆయిల్ పీల్చకుండా ఉండాలంటే పిండి కూడా గట్టిగానే కలుపుకోవాలి. చూస్తున్నారు కదండి, కొంచెం గట్టిగానే కలుపుకోవాలన్నమాట. ఇందులో మనం ఆల్రెడీ ఉప్మా రవ్వ వేసాం కాబట్టి కొద్దిగా ఎక్స్ట్రా మనకి ఎక్స్ట్రా వాటర్ అనేది ఉంటే పీల్చేసుకుంటుందండి మనం, ఎందుకంటే ఆల్రెడీ నూక వేసాం కాబట్టి పీల్చేసుకుంటుంది అనమాట. ఎక్కువ ఆయిల్ పీల్చకుండా ఉండాలంటే మన పిండి అనేది గట్టిగానే కలుపుకోవాలి. మెత్తగా కలుపుకుంటే ఆయిల్ అనేది పీల్చేస్తుందండి. మనం పూరీలు అనేది ఆయిల్లో ఫ్రై చేస్తున్నప్పుడు ఎక్కువ ఆయిల్ తీసేసుకుంటుంది. సో ఇప్పుడు కొద్దిగా ఆయిల్ అనేది పైన అలా బాగా మసాజ్ చేసేసుకొని ఆ పిండికి వచ్చేసి పిండి అనేది పొడి ఆరిపోకుండా అనమాట, పైన బాగా మసాజ్ చేసేసుకొని మనం మూత పెట్టి ఒక పది నిమిషాల నుంచి పావు గంట వరకు, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అనేది పక్కన పెట్టుకోవాలండి. పిండి అనేది బాగా అడ్జస్ట్ అవుతుంది. నూక కూడా వేసాం కాబట్టి కొంచెం అది నూక అనేది నానుతుంది అనమాట. పూరీలు మంచి క్రిస్పీగా భలే పొంగుతూ వస్తాయండి, బాగుంటుంది. సో ఒక పది నిమిషాల తర్వాత నేను ఇలా చూపిస్తున్నాను మీకు. సో మనం ఆయిల్ వేసాం కదండి పక్కనంతా, ఆయిల్ వల్ల పిండి అనేది పొడి ఆరిపోకుండా ఉందన్నమాట. మళ్ళీ ఒక రెండు మూడు నిమిషాలు బాగా కలిపేసుకున్న తర్వాత చిన్న చిన్న బాల్స్లా చేసుకొని గిన్నెలో పక్కన పెట్టేసుకొని ఆ గిన్నె మీద ఒక మూత లాంటిది ఏమైనా పెట్టుకొని కవర్ చేసుకొని ఒక్కొక్కటి తీసుకుంటూ మనం ఒత్తుకోవాలండి. ఎందుకంటే పొడి ఆరిపోకుండా ఉంటుందన్నమాట. పొడి ఆరిందంటే పూరీలు అంత మంచిగా రావు, బాగా కొంచెం డ్రై అయిపోయినట్లు వస్తాయి అన్నమాట. సో మనం కొద్దిగా పొడిపిండి జల్లుకుంటూ అలా మెల్లిగా వచ్చేసి రోల్ చేసుకుంటూ ఉండాలండి. గట్టిగా ఒత్తుతూ రోల్ చేయకూడదు. మనకి ఎక్కడైనా పలచగా అయిపోయింది అనుకోండి, మనం చ చపాతీ కాకుండా కొంచెం ఒత్తుగా లావుగా మనం ఇది నూరుకోవాలన్నమాట. పలచగా చేసుకుంటే ఏంటంటే పూరి పొంగకుండా అలా ఆయిల్ పీల్చేసి గట్టిగా అప్పడాలాగా అయిపోతూ ఉంటాయి. ఇది మాత్రం మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఎక్స్ట్రా పిండి ఉంటే ఇలా దులిపేసుకోండి. కొంచెం మీరైతే లావుగానే మరి ఒత్తుకోవాలండి, మరి సన్నగా ఒత్తుకోకూడదు చపాతీలాగా. సో చూసుకొని ఇలా అన్నీ ఒత్తేసుకొని పక్కన పెట్టుకోండి. కొంచెం మందంగానే వచ్చేసి మనం అవి ఒత్తుకొని పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు నూనె అనేది బాగా హీట్గా ఉంచుకోండి, అది మర్చిపోవద్దు. బాగా హీట్ అయిన తర్వాత ఒకసారి టెస్ట్ కూడా చేసుకొని కావాలంటే అలా టెస్ట్ చేసి ఏదైనా చిన్న డ్రాప్ వేస్తే టెస్ట్ చేయండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం పూరి వేసేసుకొని ఆ పూరి కొద్దిగా పైకి లేస్తున్న టైంలో మనం ఇలా ట్యాప్ చేస్తూ ఉన్నాం అనుకోండి, పూరి అనేది సమాంతరంగా పొంగుతుందన్నమాట. సో ఈవెన్గా మొత్తం పూరి వచ్చి ఇలా పొంగుతుందండి. చాలా మంచిగా మన పిండి కలిపాం కాబట్టి ఆయిల్ ఎక్కువ పీల్చదండి. సో పూరి కూడా చాలా బాగుంటుంది, తినడానికి టేస్టీగా వస్తుంది. మీరు రాగి పిండితో హెల్తీగా ఎప్పుడైనా ఇలా ట్రై చేయండి. దీంతోపాటు నేను కూర కూడా చేసి చూపించానండి, అది కూడా మీకు చూపిస్తాను. సో నేను పూరీలు మొత్తం ఇలానే పొంగాయండి, చాలా బాగా వచ్చాయి. మన పిండి మంచిగా కలుపుకుంటే ఇలా పొంగుతాయి అన్నమాట. సో ఇంకొకటి కూడా మీకు వేసి చూపిస్తానండి ఎలా వచ్చిందో. సో మీరు ఇలా వచ్చినప్పుడే కొద్దిగా ఆయిల్ అంతా పైకి వచ్చిన తర్వాత అలా ట్యాప్ చేస్తూ ఉండాలన్నమాట. అలా చేయడం వల్ల పూరి వచ్చి సమాంతరంగా పొంగుతుందండి, బాగుంటుందన్నమాట. మన పూరి వచ్చేసి కొద్దిగా లావుగానే ఒత్తుకోవాలని చెప్పాము కదండి, అలా ఒత్తుకుంటే ఇలా బాగా పొంగి వస్తాయండి. చపాతీలో పలచగా నూరేసుకున్నాం అనుకోండి, మధ్య మధ్యలో హోల్స్ పడిపోయి అప్పడలా తయారవుతుంది అనమాట. అసలు పూరి బాగోదు, ఆయిల్ కూడా పీల్చేస్తుంది. సో మీరైతే టిప్స్ గుర్తుపెట్టుకొని ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా హెల్తీ, మంచి చాలా బాగుంది కూడా, చాలా ఇష్టంగా తింటారు మీరు. సో ఈ పూరీలన్నీ అన్నీ అసలు మొత్తం నూరేసుకుని ఇలా ఆయిల్లో ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. సో ఇప్పుడు వచ్చేసి కూర కోసం రెడీ చేసుకుంటున్నాను. అది దానికోసం ముందుగా కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ పోసుకున్నానండి. పెద్ద ఎక్కువ ఆయిల్ కూడా అవసరం లేదు, కొద్దిగా వేసుకోండి. ఇందులో మన పూరి కూర అంటే బయట హోటల్స్లో మన ఇంట్లో టేస్ట్ వచ్చింది, ఇప్పుడు కూడా ఇంట్లో కూడా అదే టేస్ట్ వస్తుంది అనమాట. అది మంచి కాంబినేషన్ కూడా. ఒక అర స్పూన్ వచ్చేసి జీలకర్ర వేసుకున్నానండి నూనె వేడెక్కిన తర్వాత. ఇప్పుడు వచ్చేసి దంచిన అల్లం ముక్కలు వేసుకున్నాను. మీరు అల్లం ముక్కలు చిన్న చిన్న తరిగి కూడా వేసు కొద్దిగా కరివేపాకు, పచ్చిమిర్చి కూడా ఒక మూడు నాలుగు మజ్జిగ కట్ చేసుకొని వేసుకోండి. ఇది వచ్చేసి కొద్దిగా ఫ్రై చేసుకోవాలన్నమాట అటు ఇటు. సో పచ్చిమిర్చి అనేది మీ కారం తగ్గట్టు ఇంకా ఎక్కువ కారం కావాలంటే ఇంకా ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఉల్లిపాయలు అండి, ఇలాగ చిన్న చిన్న స్లైసెస్లా కట్ చేసుకొని ఒక పెద్ద ఉల్లిపాయ రెండు ఉల్లిపాయలు అనేది తీసుకున్నాను అనమాట. ఇవి వచ్చేసి బాగా ఫ్రై చేసుకోండి. సో ఇలాగ కొద్దిగా మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇందులో కొద్దిగా ఉప్పు కూడా వేసేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోండి. ఈ కూరకు వచ్చేసి ఉల్లిపాయలు మరీ అంత ఎక్కువగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదనమాట. కొద్దిగా మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు వచ్చేసి ఒక టమాటో ముక్క కట్ చేసి వేసుకున్నానండి. ఒక పెద్ద టమాటో అనేది పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసి వేసుకున్నాను. ఇది కూడా ఒకసారిగా కలిపేసుకోండి అటు ఇటు. ఇందులో పెద్ద ఎక్కువ టమాటో కూడా యాడ్ చేయాల్సిన అవసరం లేదండి, మీకు ఇంకా కావాలనుకుంటే వేసుకోవచ్చు. సో ఇది ఒకసారి ఒక నిమిషం మూత పెట్టి తీస్తే టమాటో వచ్చేసి మగ్గిపోతుంది అనమాట.
సో చూసారు కదండి, టమాటా అనేది మగ్గిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఆల్రెడీ నాలుగు బంగాళదుంపలు బాయిల్ చేసి పెట్టుకున్నానండి. అవి కూడా ఒక్కొక్కటి మెత్తగా ఇలాగా చేతితో స్మాష్ చేస్తూ వేసేయచ్చు, లేదంటే మీరు కట్ చేసైనా వేసుకోవచ్చు. ఇది బాగా ఉడికినవి అయితే ఇలా స్మాష్ చేసి వేస్తుంటే బాగుంటుంది అనమాట, మనం ముక్కలుగా కట్ చేసి వేసే కన్నా. సో బంగాళదుంపలు ఒక నాలుగు బంగాళదుంపలు ఉడికించినవి ఇలా వేసుకున్నానండి. మొత్తం వేసేసుకొని ఇలా బాగా ఫ్రై చేసేసుకోండి అటు ఇటు. సో అందులో ఉన్న నీరు అవన్నీ ఉంటాయి కదండి. సో అలా ఫ్రై చేసుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తుందన్నమాట, బంగాళదుంపలు ఉల్లిపాయలు కలిపి ఇలా ఫ్రై చేసుకుంటే. ఇప్పుడు వచ్చేసి మనం ఉప్పు వేసుకున్నామండి. వద్దు ఉప్పు వేసుకుని సరిపడినంత ఉప్పు వేసుకోండి. తర్వాత కూరల మధ్యలో కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీకు కారం తగ్గట్టుగా వేసుకోండి. నేనైతే ఒక స్పూన్నర వేసుకున్నానండి కారం వచ్చేసి. ఇప్పుడు వచ్చేసి వేయించిన జీలకర్ర ధనియాల పొడి అనమాట. ఒకవేళ జీలకర్ర పొడి లేకపోయినా ధనియాల పొడిని కంపల్సరీ వేసుకోండి. ధనియాల పొడి లేకపోయినా మా ధనియాలు దంచేయడం సరే కొద్దిగా యాడ్ చేసుకోండి. కూరకి చాలా బాగుంటుంది, మంచి టేస్టీగా ఉంటుంది అనమాట. సో వేసేసుకొని ఇప్పుడు వచ్చేసి ఆ మసాలాలు అన్నీ పట్టేటట్టు బాగా ఫ్రై చేసుకోవాలి. సో మొత్తం బాగా ఫ్రై చేసుకోండి, చాలా బాగుంటుందండి. ఫ్రై చేస్తున్నప్పుడు మంచి స్మెల్ వస్తుందన్నమాట. ఈజీగా చేసుకోవచ్చు. ఈ పూరి కూడా చాలా ఈజీగా అయిపోతుంది. మనకి ఇంకా రాగి పిండి గోధుమ పిండితో చేసుకుంటున్నాం కాబట్టి కొంతవరకు హెల్దీ అనమాట. సో ఇప్పుడైతే ఒక గ్లాస్ వాటర్ అయితే పోసేసుకోండి. ఒక పోసేసుకొని ఒకసారి అలా కలిపేసుకోండి మొత్తం. కలిపేసుకొని ఒక ఐదు నిమిషాల వరకు ఇలా మూత పెట్టి ఉడికించాలండి. సో ఆల్రెడీ దుంపలు ఉడికే ఉంటాయి కదండి, కొద్ది కొద్ది టైంలో అయితే ఉడికిపోతాయి అనమాట. ఇప్పుడు వచ్చేసి ఒక బౌల్లోని రెండు టేబుల్ స్పూన్ల గో శనగపిండి తీసుకోండి. కూర కంపల్సరీ కావాలన్నమాట. అది కలిపేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వచ్చేసి ఫైవ్ మినిట్స్ తర్వాత చూసాం కదండి, ఆయిల్ కూడా తేలి వచ్చింది. కూర అయితే బాగా ఉడికిందనమాట. వాటర్ కూడా బాగా బాయిల్ అయ్యింది. ఇప్పుడు మనం ఆల్రెడీ శనగపిండి కలుపుకున్నాం కదండి, అది కూడా అందులో యాడ్ చేసేసుకోవాలి. సో యాడ్ చేసుకునేటప్పుడు మంట సిమ్లో పెట్టుకొని ఇప్పుడు యాడ్ చేసుకోవాలన్నమాట. వెంటనే ఇలా కలుపుకోవాలండి మెల్లగా, లేదంటే ముద్ద ముద్దలుగా ఉండిపోతుంది. సో వెంటనే ఇలా కలుపుకున్నామంటే మంచి ఈవెన్గా కలుస్తుంది అనమాట. ఇంకా కూర ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. వచ్చి ఒక రెండు నిమిషాలు మళ్ళీ కలుపుకోగానే మనకి ఇలా చూడండి కొంచెం కొంచెం తూలుతున్నట్లు వస్తుంది కదా. సో కూర ఉడికిపోయిందనమాట. ఇప్పుడు మనం సాల్ట్ ఏమైనా సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకొని మనకి కొత్తిమీర కానీ ఏమన్నా ఉంటే మన పైన వెంటనే చల్లుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది. నా దగ్గర వచ్చేసి కరివేపాకు ఉంది, అది వేసాను అనమాట. మనకి సర్వ్ చేసుకొని తినేయచ్చు, చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకా రాగితో చేసాం, రాగి పిండితో చేసాం కాబట్టి మంచి హెల్దీ కూడా అనమాట. ఈ పూరీలు చూడండి అలా పొంగి చాలా బాగున్నాయండి. అసలు చాలా టైం అయినా కూడా అలానే ఉన్నాయి. సో కూర కూడా కాంబినేషన్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది.
మీరైతే ఒకసారి ట్రై చేసి నాకైతే కామెంట్ చేయండి. ఇందులో ఖచ్చితంగా మీరు నేను చెప్పిన టిప్స్ ఫాలో అయితే చేస్తే ఫస్ట్ టైం చేసినా మంచిగా కుదురుతుంది అనమాట. నేను వచ్చేసి ఆల్రెడీ నేను చాలాసార్లు ట్రై చేశాను, నాకు చాలా మంచిగా వచ్చింది. ఇలా సో ఇప్పుడు మీకు కూడా ఇంట్రడ్యూస్ చేశాను అనమాట. చాలా బాగుంటుంది కూడా, మీరు కూడా ట్రై చేయండి. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. హైప్ కూడా చేయండి నాకు.